నక్షత్ర స్తోత్రమాలిక. నక్షత్రం ఆశ్లేష, అధిపతి బుధుడు. ఆరాధించాల్సిన దైవం నాగదేవత, ఆదిశేషుడు, విష్ణువు. ఆశ్లేష నక్షత్ర జాతకులు మరియు సర్పదోషాలు, భయాలు ఉన్నవారు పఠించాల్సిన అత్యంత శక్తివంతమైన స్తోత్రం నవనాగ స్తోత్రం. నవనాగ స్తోత్రం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగానాం చ మహాత్మానాం. సాయంకాలే పఠేన్నిత్యం ప్రాతఃకాలే విశేషతః తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. సంతానం ప్రాప్నుయాత్ పుత్రం ధనధాన్య సమన్వితః. సకలార్థప్రదం చైతత్ సర్వకామఫలప్రదం ముక్తిదం మోక్షదం చైవ నాగలోకం స గచ్చతి. నాగ ప్రార్థన. నమస్తేస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివి తేభ్యం సర్వేభ్యో నమః. ఏదో రోచనే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సు సదస్కృతం తేభ్యో సర్పేభ్యో నమః.
విశేషం: ఈ స్తోత్రం చాలా చిన్నదైనప్పటికీ తొమ్మిది మంది ప్రధాన నాగరాజుల పేర్లను స్మరించడం వల్ల జాతకంలోని నాగదోషాలు తొలగి బుధగ్రహ అనుగ్రహం కూడా లభిస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.